నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం బూడిదగడ్డ బస్తీలో కొలువై ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారి దేవాలయంలో ఆషాఢమాసం బోనాల సందర్భంగా అంగరంగ వైభవంగా అమ్మవారి రథోత్సవం సందర్భంగా పూజారి రాధాకృష్ణ శర్మ మాట్లాడుతూ బూడిదగడ్డ బస్తీలో పార్సీ కులస్తుల చేత 1963లో కాళీమాత అమ్మవారి ఆలయాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. నరేంద్ర భవానీ నిత్య నైవేద్యం పూజా కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆలయంలో ప్రతి సంవత్సరం బోనాల జాతరను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో ఆషాఢమాసం బోనాల సందర్భంగా నేడు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లోని డప్పు, డోలు వాయిద్య కళాకారుల ప్రదర్శనలతో అమ్మవారి రథోత్సవాన్ని వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
పోచమ్మ తల్లికి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలో బూడిదగడ్డ బస్తీలో పాసీ కులస్తుల చేత 1963వ సంవత్సరంలో అమ్మవారి యొక్క ప్రతిష్టాపన మహోత్సవం జరిగింది. అప్పటి నుంచి వారు పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. తదాది శ్రీ నరేంద్ర భవానీ స్వామివారు 95వ సంవత్సరంలో ఇక్కడికి అమ్మవారికి వచ్చి దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క దీక్ష తీసుకుని అమ్మవారి యొక్క దీక్షలో అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఇటువంటి అత్యంత సుందరమైనటువంటి ఆలయాన్ని ఇక్కడ ఉన్నటువంటి స్థలదాతలు, అలాగే బస్తీవాసులు, గ్రామంలో ఉన్నటువంటి భక్తజనులందరి యొక్క సహకారంతో అత్యంత ఉన్నతమైనటువంటి దేవాలయం నిర్మాణం చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నిత్యము ఉదయము, సాయంత్రము, రాత్రి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ అంగరంగ వైభవంగా బోనాల జాతర మహోత్సవం ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం 26వ సంవత్సరం. అప్పటి నుంచి కూడా అత్యంత వైభవతంగా బోనాల జాతర కార్యక్రమం మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం విశేషం చేత ఇక్కడికి ఎవరైతే భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించి తరిస్తారో వారందరికీ కూడా కొంగు బంగారంగా అమ్మవారు దీవెనలు ఇచ్చి వారి యొక్క కార్యక్రమాలని కూడా నెరవేరుతుంది. దినదిన ప్రవర్ధమానంగా కొనసాగుతూ ఉన్నటువంటి ఈ యొక్క మహంకాళి అమ్మవారి యొక్క ఈ సంవత్సరం బోనాల జాతరలో ఇప్పుడు అమ్మవారి యొక్క విశేషమైనటువంటి రథోత్సవ కార్యక్రమం ప్రారంభించబడుతోంది. భక్తులంతా కూడా ఈ యొక్క రథోత్సవ కార్యక్రమంలో పాల్గొని సేవిస్తున్నారు. ఈ యొక్క సంవత్సరం అంతా కూడా అమ్మవారి అనుగ్రహ విశేషం చేత ఈ యొక్క రాష్ట్రానికి, దేశానికి, ప్రజలకి అందరికీ కూడా సర్వదా సుభిక్షంగా ఉండాలని, తద్వారా భక్తులు ఏ విధమైనటువంటి ఇక్కట్లు పడకుండా అమ్మవారి అనుగ్రహంతో ముందుకు సాగాలని చెప్పి అమ్మవారిని మనసావాచా కోరుకుంటూ స్వస్తి. జై బోలో కాళీ మాతాకి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.